తన చెట్టు మీదకి ఎగిరిపోయిన బేతాళుడు అక్కడే ఒక కొమ్మ పైన ఉల్లాసంగా ఊగుతూ ఉన్నాడు. అప్పటికే విక్రమాదిత్యుడు అక్కడికి చేరుకొని అతన్ని కిందకి లాగి తన భుజాలపైన వేసుకొని మళ్ళీ ప్రయాణం కొనసాగించాడు. ఆకాశంలో పల్చని మేఘాల మధ్యలో నక్షత్రాలు మెరుస్తూ ఉన్నాయి. అప్పుడు బేతాళుడు ఇలా అన్నాడు, రాజా, నీకు అసలు అలసటనేదే రాదా అని. దానికి రాజు ఒక చిరునవ్వు నవ్వాడు. వెంటనే బేతాళుడు మరొక కథని మొదలుపెట్టాడు. Anaganaga పాటలీపుత్రం అనే ఒక నగరంలో జ్ఞానవంతుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మృదు స్వభావి మరియు భక్తి శ్రద్ధలతో ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమారులు. ఆ ఇద్దరు కుమారులు కూడా తండ్రిలానే చాలా మంచివారు. ఇద్దరు కొడుకులకి అపూర్వమైన ప్రతిభ ఉంది. పెద్ద కొడుకు మనుషుల స్వభావాన్ని చూసి వారి మనసులోని ఉద్దేశాన్ని గుర్తించగల శక్తి ఉండేది. చిన్నవాడు ఏ వస్తువునైనా వాసన ద్వారా దాని స్వభావాన్ని అర్థం చేసుకోగల శక్తి ఉండేది. ఈ ఇద్దరి ప్రతిభ గురించి రాజ్యంలో ప్రతి చోట చర్చలు మొదలయ్యాయి. చివరికి ఆ వార్త రాజు చెవికి కూడా చేరింది. ఒకరోజు రాజు వారిద్దరిని రాజసభకు పిలిచి మీరు నాకు ప్రత్యేక సలహాదారులుగా పనిచేయాలని కోరాడు. దానికి వారు అంగీకరించి రాజు నిర్ణయాలలో సహకరించడం ప్రారంభించారు. వారు తరచూ రాజుతో కలిసి ఇతర రాజ్యాల పర్యటనకు వెళ్తూ ఉండేవారు. ఒకసారి ఒక పొరుగు రాజ్యంలో పర్యటనకు వెళ్ళారు. అక్కడ ఈ రాజు గౌరవార్థం వారందరూ వేడుకలు, ఉత్సవాలు నిర్వహించారు. రాజు మరియు అతని అనుచరులు రాత్రంతా విందు భోజనం, మద్యం తాగుతూ సంతోషంగా గడిపారు. ఆ తరువాత రాజుకి విశ్రాంతి అవసరం అనిపించింది. రాజు కోసమే అక్కడ ఒక పెద్ద అతిథి గదిని సిద్ధం చేశారు. ఆ భారీ భోజనం తర్వాత రాజుకి కాసేపు నిద్రపోవాలనిపించింది. రాజు గదిలోకి అడుగు పెడుతుండగా అతని వెంట ఉన్న పెద్దవాడు అడ్డగించి, మహారాజా, ఇక్కడ ఉన్న ఈ రాజు మీ మీద అసూయతో ఉన్నాడు. అతను మిమ్మల్ని హత్య చేయాలని కుట్ర పన్నుతున్నాడు అని అన్నాడు. దానికి రాజు నవ్వుతూ, మన గౌరవార్థం కోసమే కదా ఇంత ఆతిథ్యం ఇచ్చాడు, నీవు ఎక్కువగా అనుమానపడుతున్నావు అని అన్నాడు. రాజు మంచం మీద కూర్చొని తలగడ తీసేందుకు చేతిని చాపాడు. అప్పుడే పెద్దవాడు అతని చెయ్యి పట్టుకొని, క్షమించండి మహారాజా, కానీ ఈ తలగడ ఏదో విచిత్రంగా ఉంది. దీన్ని వాడే ముందు పరీక్షించాలి అని అన్నాడు. రాజుకి కొంచెం కోపం వచ్చినా పెద్దవాడి మాటలు విస్మరించలేక చిన్నవాడిని పిలిపించాడు. అదే గదిలో ఉన్న చిన్నవాడు ముందుకు వచ్చి ఆ తలగడను వాసన చూశాడు.
ఈ తలగడలో జంతువుల వెంట్రుకలు కలవు మహారాజా. అవి చాలా సూదిగా ఉన్నాయి. మీరు దీనిపైన తలపెట్టగానే మీ చర్మం లోపలికి గుచ్చుకుంటాయి. వాటి చివర్లు విషంతో పూతబడి ఉన్నాయి. అవి మిమ్మల్ని చంపగలవు అని అన్నాడు. దీనికి రాజు ఆశ్చర్యపోయాడు. అక్కడే తలగడను ముట్టుకోకుండా రాత్రికి విశ్రమించి మరుసటి రోజే రహస్యంగా ఆ తలగడని తీసుకొని రాజ్యానికి తిరిగొచ్చేశాడు. తన రాజ్యంలో నిపుణులను పిలిచి పరీక్ష చెయ్యగా వారు సోదరుల మాటలు సత్యమేనని నిర్ధారించారు. రాజు ఆనందంతో ఇద్దరినీ గొప్పగా సత్కరించి బహుమతులను ఇచ్చాడు. ఇక్కడితో కథ ముగించి బేతాళుడు విక్రమాదిత్యుడిని ఇలా అడిగాడు. మహారాజా, ఇప్పుడు నువ్వు చెప్పు, ఈ ఇద్దరిలో ఎవరు గొప్పవారు? ఎవరిలోని ప్రతిభ గొప్పది అని. విక్రమాదిత్యుడు చిరునవ్వుతో, పెద్దవాడే. అతడే ముందు ప్రమాదాన్ని గమనించాడు. అతడే మొదట అనుమానం వ్యక్తం చేశాడు. చిన్నవాడు తన ప్రతిభతో పెద్దవాడు అనుమానాన్ని ధృవీకరించాడు. దీనికి బేతాళుడు నవ్వుకుంటూ, నీ తీర్పు అద్భుతంగా ఉంది అని వెంటనే గాల్లోకి ఎగిరిపోతూ తన చెట్టుపైకి వాలిపోయాడు. విక్రమాదిత్యుడు మళ్ళీ బేతాళుని వెంబడించసాగాడు.